నీకు పెన్షన్ మాదిరి నెలకు 1500 వస్తుందమ్మా.
లేదు.
మీ ఇద్దరు పిల్లల చదువు 30,000 వస్తుంది. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ. నీకు సంవత్సరానికి 55,000 వస్తుంది. సంవత్సరానికి 55,000. సైకిల్కి ఏమ్మా?
అమ్మ మర్చిపోద్దమ్మా సైకిల్.
మీకు
లేదండి, ఇంట్లో పెన్షన్ వాళ్ళు లేరులేండి.
మీకు ఇక్కడి నుంచి వచ్చేస్తుంది 50 ఏళ్ళకే వస్తుంది పెన్షన్ బీసీలకు.
వైర్ ఉందండి.
అమ్మా సైకిల్కి వెళ్ళమ్మా.
అమ్మ మర్చిపోద్దమ్మా, పెన్షన్ వస్తుంది.
మా పెన్షన్ వస్తుంది మీ ఇంట్లో ఎవరికన్నా? పెన్షన్ పెంచుతామమ్మా, వాలంటీర్లు ద్వారా ఇస్తాము. గ్యాస్ ఫ్రీ ఉంది, బస్ ఫ్రీ ఉందమ్మా. మగా నీకు ఓటు వచ్చిందా?
నీకు రాలేదమ్మా?
నానా అమ్మా సైకిల్కి ఏనమ్మా. ఎంతమంది పిల్లలు మీకు?
అమ్మా మన ఎమ్మెల్యే గారు
మీకు పెన్షన్ మాదిరి నెలకు 1500 వస్తుందమ్మా. మీ ఇద్దరు పిల్లల చదువు 30,000 వస్తుంది. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ, సంవత్సరానికి 55,000 వస్తుంది. సంవత్సరానికి 55,000. సైకిల్కి ఏంటమ్మా?
అమ్మ మర్చిపోద్దామా, మీ పెన్షన్ కూడా ఏమన్నా చెప్పండమ్మా.
పెన్షన్ పెన్షన్ పెంచుతాము, వాలంటీర్లు ద్వారా ఇస్తాము. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ అమ్మా.
అమ్మా సైకిల్ ఇలా
మన కుటుంబం నెలల క్రితం చేసింది, ఇప్పుడు చేయించాలి మొత్తం. ఎంపీ డిసైడ్ అయ్యాక చేద్దాం.
అమ్మా
ఆల్రెడీ రఘువరని వేసాము. బీజేపీ తరఫు ఏ పార్టీ అది? అమ్మ సైకిల్కి వెళ్ళమ్మా. అమ్మా పెన్షన్ వస్తుందమ్మా.
ఆయన లేదు, నెలకోదండి. అమ్మ మర్చిపోకండి మన ఎమ్మెల్యే గారు వస్తుంది.
పెన్షన్ మీకు 50 ఏళ్ళకే పెన్షన్ బీసీలకి.
అమ్మ సైకిల్ గుర్తు తప్పనిసరిగా గెలిపించాలి.
అమ్మ సైకిల్కి వెళ్ళమ్మా. పెన్షన్ పెంచుతాము, వాలంటీర్ల ద్వారా ఇస్తాము. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ, సైకిల్కి వెళ్తాము.
మొత్తం గుళ్ళోకి వచ్చేసారండి అంతా.
అమ్మా సైకిల్కి వెళ్ళమ్మా. మా పెన్షన్ వస్తుంది మీ ఇంట్లో ఎవరికన్నా? అమ్మా పెన్షన్ పెంచుతాము, వాలంటీర్ల ద్వారా ఇస్తాము. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ అమ్మా. సైకిల్కి వెళ్ళమ్మా. మీకు ఇద్దరు పిల్లలమ్మా, మీ ఇద్దరు పిల్లలకి 30,000 వస్తుంది. గ్యాస్ ఫ్రీ ఉంది, బస్ ఫ్రీ ఉంది. మీకు నెలకు 1500 పెన్షన్ మాదిరి వస్తుంది. మీకు 30,000 ఇస్తాము. మొత్తం వెళ్ళమ్మా. ఎంతమంది పిల్లమ్మ నీకు ఇద్దరా? అమ్మ నీ పెన్షన్ వస్తుందా?
పాప నడవలేని పిల్లండి.
పెన్షన్ 3,000 వస్తుందమ్మా. మీ పిల్లల చదువులకి ఇద్దరికి 30,000 వస్తుందమ్మా స్కూల్కి వెళ్తే. నీకు గ్యాస్ ఫ్రీ ఉంది, బస్ ఫ్రీ ఉంది. నీకు కూడా నెలకి 1500 వస్తుంది. మా పెన్షన్ వస్తుంది మీ ఇంట్లో ఎవరికైనా? సరే అమ్మా. అమ్మా మీకు రాబోయే రోజుల్లో పెన్షన్ మాదిరి 1500 వస్తుందండి. అంటే ఎంత వయసు అమ్మ ఇది? 52 అయితే బీసీలకి 50 ఏళ్ళకే పెట్టారు పెన్షన్.
ఇప్పుడు వస్తుంది మన ప్రభుత్వంలో వస్తుంది పెన్షన్ ఉందా?
రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే 4,000 వస్తుందమ్మా. గ్యాస్ ఫ్రీ ఉందమ్మా. అమ్మా సైకిల్కి వెళ్ళమ్మా.
వెంకటేశ మన కూడా ఉంటారులేండి, మన ఓటింగ్
మన ఓటింగ్ ఏంది?
అమ్మా పెన్షన్ వస్తుందండి మీ ఇంట్లో? పెన్షన్ పెంచుతామండి, వాలంటీర్ల ద్వారా ఇస్తాం. గ్యాస్ ఫ్రీ, బస్ ఫ్రీ అమ్మా.
4,000 వస్తుంది.
50 ఏళ్ళు.
ఓకే సార్. అమ్మా సైకిల్ ఎంతమంది పిల్లలు మీకు? 55,000 వస్తాయి. సైకిల్ అందరూ కూడా ఈరోజు చూస్తున్న మన గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా త్రాగునీటి సమస్య. ఇక్కడే పక్కనే పెద్ద కాలువ ఉంది, ఉండి కాలువ ఉంది, మెయిన్ కాలువ అయినప్పటికీ కూడా త్రాగునీటి సమస్య ప్రతి ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. డ్రైనేజ్ వ్యవస్థ ఎంతో ప్రాబ్లం ఉంది, త్రాగునీటి సమస్య ఉంది. అదే నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారని చెప్పి ఇంటింటికి వెళ్ళినప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో మౌలిక వసతులు పూర్తిగా కుంటిపడిపోయి ఉన్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిధులు కానీ కేటాయించకపోవడం కానీ ఎక్కడ జరగట్లా. ఈ గ్రామంలో ఒక్క 10 మీటర్ల సిమెంట్ రోడ్డు కూడా వేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఉప్పరగూడెంలో చూస్తే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఆ రోజున 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ఇవ్వడం కానీ, గ్రామంలో 10 లక్షల రూపాయలు ఇవ్వడం కానీ ఇట్లా గ్రాంట్లు ఇచ్చి చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ నిధులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఎక్కడా కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కనపడతా అవి. కాబట్టి రాబోయే రోజుల్లో అదేవిధంగా మహిళల కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ సంయుక్తంగా వారందరూ కూడా ఆలోచన మేరకు నెలకి ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు వచ్చే విధంగా, అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 వచ్చే విధంగా, ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, అదేవిధంగా 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వటం కానీ, ఉచిత బస్ సర్వీస్ కానీ ఇవన్నీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీసీల కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బీసీలకి రక్షణ చట్టం కానీ, బీసీలకి అంచే ప్రత్యేకమైన నిధి కానీ కేటాయిస్తూ 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి బీసీ సోదరులందరికీ కూడా పెన్షన్ వచ్చే విధంగా బృహత్తమైన ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీలు సంయుక్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ రావడం కానీ ప్రతి రకంగా కానీ చేయడం జరుగుతూ ఉంటుంది. యువగళ నిధి కానీ, ఇంటింటికి కుళాయి కానీ ప్రతి ఒక్కటి కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఘన స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.